ధర్మవరం వాస్తవ్యులు శ్రీమతి సత్యదీప గారిని ప్రసంగించవలసిందిగా కోరడమైనది.
జై బోలో వాసవి మాతా. మాతృదేవో భవ. పరమేశ్వరి స్వరూపమైన సభకు నమస్కరిస్తూ, ముఖ్యంగా మనం ఈ రోజున 109వ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఎంతో సంబరంగా జరుపుకుంటున్నాం. ఎన్నో సంవత్సరముల నుంచి మహిళా దినోత్సవాలు జరుపుకుంటున్నాం. ఎప్పుడైతే 1975లో న్యూయార్క్ దేశంలో ఐక్యరాజ్య సమితి వాళ్ళు పారిశ్రామిక వర్గం కోసం అప్పుడు ఇచ్చారు మనకి హక్కులు ఐక్యరాజ్య సమితి ద్వారా. అప్పటి నుంచి ఎన్నో సంవత్సరాలు జరుపుకుంటున్నాము. అయితే ఈ సంవత్సరం ఒక ఆధ్యాత్మిక పరంగా చాలా విశిష్టమైంది అని చెప్పుకున్నటకు భక్తిపూర్వకంగా చాలా సంతోషం, గర్వనీయమైన విషయం. ఎందుకంటే 109, 1 9 కలిపితే 10, 10 అంటే అమ్మవారికి ఇష్టమైన దశ మహావిద్యలు, అవునా? ఆ విధంగా మనం అమ్మవారిని కొలిచేటప్పుడు దశ మహావిద్యలతో నార్త్ వైపు చాలా విశేషంగా అమ్మవారికి పూజలు జరుపుతూ ఉంటారు. ఈ రోజున అవని నుంచి అంతరిక్షం వరకు కూడా అమ్మ రూపమైన ఆదిశక్తి రూపమైన ఈ రోజున మనకి మహాశివరాత్రి జరుపుతున్నాం, అవునా? పరమేశ్వరునికి ఇష్టమైన రాత్రి. మరి పరమేశ్వరుడు ఎక్కడ ఉంటాడో పరమేశ్వరి కూడా అక్కడే ఉంటుంది. పరమేశ్వరి అనగా ఆదిశక్తి. ఆ శక్తి ఆదిశక్తి అంశలే అందరూ కూడా మహాతల్లులు, శక్తి స్వరూపిణులు. అందుకనే మహిళ ఏమంటున్నామమ్మా? మహిళ. మా అంటే మనసుకు హత్తుకునేలా, హి అంటే హితము తెలుపుతూ, లా అనగా లయబద్ధంగా, లయబద్ధం అంటే ఒక క్రమ పద్ధతిగా, అంటే డీసెంట్నెస్, క్రమ పద్ధతి అంటే ఒక నడవడిక, గమనం. ఎప్పుడైతే సృష్టి మొదలైందో ఆదిశక్తి రూపంతో, అప్పటి నుంచి కూడా ఆ అమ్మ ఆదిశక్తి రూపమైన ప్రతి శక్తి కూడా ప్రతి బిడ్డకి అమ్మలా, తల్లిలా, అవసరం వచ్చినప్పుడు కాళిలా, ఇంకా అవసరం వచ్చినప్పుడు భద్రకాళిలా. ఎప్పుడైతే ప్రేమను చూపిస్తుందో అమ్మ లలితగా లాలిత్యాన్ని చూపిస్తుంది. ఎప్పుడైతే ఒక చిన్న పిల్లలు ఏదైనా ముట్టుకోరాంది, ఒక సిజర్ అనుకోండి, ఒక కత్తి, నైఫ్ ఇలాంటివి పట్టుకున్నప్పుడు అప్పుడు అమ్మ ఏం చేస్తుంది? భద్రకాళిలా కళ్ళు పెట్టి అలా అంటుంది. అంటే అప్పుడు భయపడతాడు అబ్బాయి, అమ్మో ఇది ముట్టుకోకూడదు అని. అలాగా ఒక క్రమ పద్ధతిగా లయ పద్ధతిగా నడిపిస్తున్నదే మహిళ. అటువంటి శక్తి స్వరూపిణులే మనమంతా కూడా. మరి ఎప్పుడో పూర్వం నుంచి కూడా కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి కూడా మనం ఇతిహాసాలలో, పురాణాలలో ఒక మహిళ శక్తి ఏ అనేది మనం తెలుసుకుంటూనే ఉంటున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే కైకేయి జంబరాసుని సంహరించిందో, సత్యభామ నరకాసుని సంహరించిందో, దుర్గామాత మహిషాసుర మర్దినిగా మారిందో, అదేవిధంగా శ్రీరామచంద్రుల వారు రావణ్ణి, దశకంఠ రావణ్ణి సంహరిస్తే జానకి మాత శతకంఠ రావణ్ణి సంహరించింది ఏకంగా. అలాగా అంటే మీరంతా అనొచ్చు, అవునమ్మా వాళ్ళంతా దేవతా స్వరూపాలు, మరి ఇప్పుడు మేము సంహరించాలా ఎవరినైనా అని. సంహరించడం అంటే ఎవరినో సంహరించడం కాదండి, మనలో ఉన్న చెడు గుణాలు సంహరించాలి. ఏమని? అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి చెడ్డ వాటిని మనం సంహరించాలి. వాళ్ళు దేవతా స్వరూపిణులమ్మా, వాళ్ళు ఎంతైనా యుద్ధం చేశారు అని అంటారు. మరి ఈ కాలంలో కూడా మనమందరం చూసాం కదా, ఓరుగల్లు ప్రాంతాన్ని పరిపాలించిన ఎవరమ్మా చెప్పరే, మహిళలంతా ఊరుకున్నారు. రుద్రమదేవి. బొంబాయి ప్రాంతాన్ని పరిపాలించిన ఝాన్సీ లక్ష్మీబాయి, పల్నాటి ప్రాంతాన్ని పరిపాలించిన పలనాటి నాగమ్మ, అలాగే కర్ణాటక ప్రాంతాన్ని పరిపాలించిన కిత్తూరు చెన్నమ్మ. ఈ విధంగా ఎంతో మంది మహిళలంతా కూడా వాళ్ళంతా కూడా మహిళా శక్తి అనే ఆ శక్తి స్వరూపాన్ని, వాళ్ళ శక్తిని చాటి చూపించారు. ఆ శక్తి స్వరూపమే ఈనాటికి కూడా శక్తి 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 అని అంటూనే ఉన్నాం, అవునా? ఐం హ్రీం క్లీం ఐంకార రూపిణి ఆనందదాయిని కరుణించవే కనక దుర్గా శరణంటినే విజయ దుర్గా. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం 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 ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం. ఈ విధంగా శక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తల్లులు. ఎందుకంటే శక్తి స్వరూపిణి చాలా గొప్పదండి. బ్రహ్మదేవుడు 84 లక్షల జీవరాశులందరినీ కూడా సృష్టించుతుండగా అందరినీ చాలా త్వర త్వరగా బ్రహ్మదేవుడు అందరికీ కూడా రూపురేఖలు పెట్టేశారు, అందరినీ సృష్టించారు. కానీ ఒక్క స్త్రీని సృష్టించేటప్పుడు ఆయనకు చాలా సమయం పట్టింది. ఎందుకంటే ఆ స్త్రీ యొక్క దేహంలో, ఆ స్త్రీ యొక్క ముఖంలో మరి అన్ని కురిపించాలి కదా. ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం, కోపం, ఇంకా ద్వేషము, దుఃఖము, అలక, బాధ, ఓర్పు, సహనం, వినయం, క్రమశిక్షణ, ఇలాగా ఎన్నింటి భావాలతోనో బ్రహ్మదేవుడు సృష్టించాల్సి వచ్చింది ఒక మహిళని. మహిళలకి అంటే ఒక స్త్రీకి పురుషుల కంటే కూడా తెలివి ఎక్కువ. ఏమిటో పురుషులంతా నా వైపు కోపంగా ఉన్నట్టున్నారు. ఎంత తేడా ఉంటుంది అంటే ఒక స్త్రీ కంటే, ఒక పురుషుని కంటే ఒక స్త్రీకి ఒక 5 సంవత్సరముల తేడా అంత శక్తి, తెలివి ఎక్కువ ఉంటుంది. అందుకే చూడండి, వివాహాలు జరిపేటప్పుడు కూడా కనీసం అంటే అమ్మాయి కంటే అబ్బాయి ఒక 5 సంవత్సరాలు లేదంటే ఒక 4 సంవత్సరాలు కాస్త పెద్ద వయసు వాళ్ళనే ఎంచుకొని చేస్తారు. ఎందుకంటే ఒకే వయసు ఉన్నటువంటి వారు అనుకోండి, అప్పుడు అమ్మాయికి ఉన్న శక్తి కంటే 5 సంవత్సరాల వయసు వాళ్ళకి ఎంత తక్కువైతే శక్తి ఉంటుందో, తెలివి ఉంటుందో, అలాగా తెలివి స్త్రీల కంటే అప్పుడు పురుషునికి తగ్గిపోతుంది. ఒక ఇంటిని మెయింటైన్ చేయాల్సినటువంటి పురుషుడు అప్పుడు ఆ స్త్రీ కంటే తెలివి తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఇల్లు ఒక క్రమ పద్ధతిగా ఉండదన్నమాట. తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, డెసిషన్స్ తీసుకోలేకపోతారు. అప్పుడు ఆ స్త్రీ ఎంతో ఒక మంత్రిలాగా సలహాలు ఇచ్చినప్పటికీ ఒక రాజులాగా పరిపాలన శక్తి సామర్థ్యాలు తగ్గిపోతాయి. అందుకనే స్త్రీకి ఎప్పుడు కూడా ఎక్కువ తెలివి, 5 సంవత్సరాల తెలివి మగవాళ్ల కంటే ఉంటుంది. కనుకనే ఈ విధంగా పురుషులకు వయసు ఎక్కువ పెట్టి స్త్రీకి ఒక 4-5 సంవత్సరాలు తక్కువ పెట్టి ఈనాటికి వివాహాలు జరుపుతున్నారు. ఎంత స్థానాన్ని సంపాదించుకుంది ఒక మహిళ అంటే, ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్రంతే రమ దేవత అంటున్నాం. ఎక్కడైతే స్త్రీలు పూజించబడుతున్నారో అక్కడ దేవతలు ఉంటారు. దేవతలు అంటే మనకి లక్ష్మీదేవి ఏ విధంగా అయితే అష్ట ఐశ్వర్యాలను, భోగ కనక వస్తు వాహనాదులన్నీ ఇస్తుందో అక్కడే ఉంటారు. ధనధాన్య సమృద్ధి గల ఇంట నిత్య గోపూజ గావించునింట, అక్కడ ఉంటుంది లక్ష్మీదేవి. ఎక్కడ ఉంటుందమ్మా? నిత్యము ధనము, ధాన్యము, వస్త్రాలు, గోవు పూజలు ఇవన్నీ దానమిచ్చి గోవు పూజలు చేసే దగ్గరే మహాలక్ష్మి ఉంటుంది. ఆ లక్ష్మి కళతోనే ఉంటారు ప్రతి ఇంటి ఇల్లాలు కూడా. అందుకే గృహలక్ష్మి అంటున్నాం. ఏమంటున్నామమ్మా? గృహలక్ష్మి. ఈ విధంగా స్త్రీ ఎప్పుడు కూడా చాలా విశిష్టమైన గౌరవనీయమైన స్థానాన్ని పూర్వకాలం నుంచి కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. కనుకనే ఇప్పటికీ ఏదైనా పేర్లు, ఎవరి పేర్లైనా భార్యాభర్తల పేర్లు చెప్పేటప్పుడు శ్రీమతి అండ్ స్త్రీ అని చెప్తారు. అవునా? ఒక మొట్టమొదట ఒక స్త్రీ పేరు, ఆ ఇంటి ఇల్లాలి పేరు చెప్పిన తర్వాతనే పురుషుల పేర్లు చెప్తారు. ఇది కేవలం మానవులకు మాత్రమే కాదండి, దేవతలలో కూడా చూడండి, వాణి బ్రహ్మ అని, జానకి రాములని, సీతారాములని, లక్ష్మీ విష్ణువులని, పార్వతి పరమేశ్వరులని. ఈ విధంగా ఈ రోజున పరమేశ్వరునికి ఇష్టమైన ఈ శివరాత్రి రోజున పరమేశ్వరి అయిన ఆ తల్లి శక్తులమే మనమంతా ఈ రోజున మహిళా దినోత్సవం జరుపుకోవడం ఈ రోజు నిజంగా చాలా అదృష్టం చేసుకున్న వాళ్ళమే మన మహిళలంతా. ఇలా చెప్తూ పోతే ఎంతైనా ఉంటుంది మహిళా లోకం గురించి చెప్పాలంటే. జై బోలో వాసవి మాతాకి. ఈ కార్యక్రమాన్ని విశిష్టంగా ఏర్పాటు చేసిన సంఘ సభ్యులు, కమిటీ సభ్యులు, గౌరవనీయులైన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు, మన ఆర్యవైశ్య మహిళా మనులు, మహిళా అధ్యక్షురాలు, ఈ రోజు అతిథిగా విచ్చేసినట్టు మేడం గారు అందరూ కూడా ఈ సభకి కాస్త కళ అలంకారాలు తెచ్చిపెట్టారు. జై బోలో వాసవి మాతాకి.
తర్వాత ఈనాటి కార్యక్రమంలో.